హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయనే విషయాలు అయితే చాలామంది రైతన్నలు అయితే తెలిసిందే కదా. సో నిన్న వచ్చేసి మనకైతే ఫిబ్రవరి ఏడో తారీఖున వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో ఈ Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయండి. అలాగే ఈ రోజున వచ్చేసి మనకైతే ఎనిమిదో తారీఖు శనివారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. అలాగే ఈరోజు మనకైతే బ్యాంక్ అనేది వర్కింగ్ డే ఉందా లేదా అనేది చాలామంది అడుగుతున్నారండి. ఎందుకంటే మనకైతే రెండో వారం మనకి బ్యాంక్ హాలిడే ఉంటే డబ్బులు వస్తాయి రాలేదా అని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే Rythu Bharosa రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ వీడియో చూస్తే మీకు Rythu Bharosa ఏ విధంగా మీకైతే వస్తుందో అనే విషయాలు కూడా మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే ఈరోజు మనకైతే ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు శనివారం రోజు అండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే దాదాపు డెబ్బై లక్షల మంది దాకా అయితే ఉన్నారు. సో ఈ డెబ్బై లక్షలు వచ్చేసి Rythu Bharosa కింద అర్హత అయితే సంపాదించడం అయితే జరిగిందండి. ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలకి కాంగ్రెస్ ప్రభుత్వం తరపున ఈ Rythu Bharosa సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అదే విధంగా అయితే ఇచ్చింది. కాకపోతే అప్పుడు వచ్చేసి మనకైతే ఎకరానికి సంవత్సరానికి వచ్చేసి పదివేల రూపాయలు అయితే ఇచ్చింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి మనకైతే పదిహేను వేల రూపాయలు ఇచ్చే హామీ అని చెప్పింది. ఈసారి వచ్చేసి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకైతే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మనకు ఒక్కసారి మళ్ళొకసారి ఈసారి పన్నెండు వేల ఇది ఇస్తాం, గత ప్రభుత్వానికంటే రెండు వేల ఎక్స్ట్రా అయితే ఇస్తున్నాము అని చెప్పడం జరిగింది మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పిన విధంగానే మనకైతే జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి ఫిబ్రవరి ఏడో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో దాదాపు ఒక ఇరవై మూడు లక్షల మంది రైతుల ఖాతాలో ఈ Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వచ్చాయండి. సో ఈ రోజున వచ్చేసి దాదాపుగా చూసుకుంటే మనకైతే తెలంగాణలో ఉన్న రైతులకైతే మూడు ఒక మూడు లక్షల మంది రైతుల ఖాతాలో ఈ Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే పడే అవకాశం అయితే ఉందట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే కొన్ని జిల్లాల్లో ఉన్న రైతులకైతే ఒక ఆరు ఎకరాలు కలిగి ఉన్న లోపు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఈ Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మనకైతే డబ్బులు అయితే వస్తుంది కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. పక్కాగా మీకైతే ఈసారి వచ్చేసి డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే డబ్బులు రాని వాళ్ళు ఏం చేస్తే డబ్బులు అయితే వస్తుందని చాలామంది అడుగుతున్నారు. సో డబ్బులు రాని వాళ్ళు ఏం చేయాలంటే మనకి దగ్గరలో ఉన్న ఏఓ గారిని అయితే మీరైతే కలవండి. ఏఓ గారు అనేది మీకు మీ పాస్ పుస్తకం సంబంధించిన జిరాక్స్ తీసుకున్న తర్వాత మీ అప్లికేషన్ అనేది వాళ్ళైతే చెక్ చేసిన తర్వాత ఎక్కడ దాకా అయితే ఉంది, ఎక్కడ పెండింగ్ ఉంది అని వాళ్ళైతే తీ పూర్తిగా అయితే తెలుసుకున్న తర్వాత ఆ Rythu Bharosa అప్రూవ్ చేసి మనకైతే డబ్బులు అయితే మన ఖాతాలో విడుదల అయితే చేస్తారండి. సో డబ్బులు ఈరోజు ఎంతమంది రైతుల ఖాతాలో వచ్చాయో వీడియో కింద కామెంట్ అయితే చేసి మన ఛానల్ అయితే చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.